ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. అసలు నార్మల్గా ఒక క్వశ్చన్ అడుగుతా, కమెంట్ బాక్స్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. Netflix కానీ అమెజాన్లో కానీ డిజ్నీలో కానీ ఓ సినిమా కానీ ఏదైనా ఓ సిరీస్ కానీ డౌన్లోడ్ చేయండి అంటే ఎంత జీబీ అవుతుందో చెప్పండి. ఎస్, నేను అన్నట్టు అక్కడ ఎంబీస్లో కానీ లేదా జీబీస్లో కానీ కనిపిస్తుంది. జస్ట్ ఇమాజిన్, Netflixలో ఉన్న సినిమాలన్నీ అదేవిధంగా అమెజాన్లో ఉన్న సినిమాలన్నీ కూడా జెట్ స్పీడ్లో అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ మినిట్స్లో డౌన్లోడ్ అయితే ఎలా ఉంటుంది? క్రేజీ కదా అసలు. ఈ అప్డేట్ ఉన్న తర్వాత నాకు కూడా అదే ఫీలింగ్ అనమాట. సో జపాన్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? ఆధునికత. వాళ్ళకున్నంత టెక్నాలజీ, వాళ్ళు చేసినంత ఇంప్రూవ్మెంట్ ఇంకెవరు చేయలేరు ఖచ్చితంగా. అంటే ఒక టెక్నాలజీ విషయంలోనే కాకుండా ప్రతి దాంట్లో అంటే ఒక వ్యక్తికి అది అనుకూలంగా ఉండేలాగా చేయడానికి జపాన్ వాళ్ళు చాలా కనుక్కుంటారు. నేను ఎగ్జాంపుల్ కొన్ని చెప్తా. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మనకి పిజ్జా స్లైసెస్కి సంబంధించి కానీ దానికి దగ్గర కటర్స్ నుంచి అన్నీ వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకున్నాం. అయితే అక్కడ సోప్ బార్స్ ఎలా ఉంటాయి ఏంటి అసలు చెప్పుకుంటూ పోతే సాస్ ప్యాకెట్స్ దగ్గర నుంచి వాళ్ళు వాడే చీజ్ వరకు ప్రతి ఒక్కదానికి ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది అండ్ దానికి జస్టిస్ చేస్తారు వాళ్ళు. అదే కాకుండా అక్కడ వర్క్ షెడ్యూల్స్ కానివ్వండి, అక్కడ ఉన్న పిల్లలకి సంబంధించి మనం చూసుకుంటే చిన్న చిన్న పిల్లలకి చిన్న వయసులోనే అంటే అడ్వాన్స్ టెక్నాలజీ నేర్పించడంలో జపాన్ ఎప్పుడూ కూడా ముందుంది. అండ్ ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని అడ్డంకులు వచ్చినా జపాన్ మాత్రం టెక్నాలజీ విషయంలో ఎప్పుడైనా ఒక మెట్టు ముందే ఉంటుంది. మనం ఎంతైతే వెనకబడి ఉన్నామో జపాన్ ఎప్పుడు కూడా అంతే ముందు ఉంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు సూపర్ ఫాస్ట్ టెక్నాలజీ అంటూ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ అని తీసుకొచ్చింది. ఈ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ ఎంత సూపర్గా ఎంత ఫాస్ట్గా ఉంటుంది అంటే మీరు ఇప్పుడు మీ ఫోన్లో కూర్చొని ఎట్ the spot Netflixలో ఉన్న సినిమాలని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా వస్తుంది అనమాట. మన ఫోన్లో ఇన్కేస్ స్టోరేజ్ ఉండి లేదా మన ల్యాప్టాప్స్లో స్టోరేజ్ ఉంది అంటే ఒక్కసారిగా అన్ని సినిమాలు డౌన్లోడ్ చేసుకునే అంత ఫాస్ట్గా, అదేవిధంగా అంత అంటే చిన్న చిన్న సినిమాలకి గంటలు గంటలు టైం పడుతుంది, కానీ ఇది మాత్రం ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో దీన్ని అయితే చేస్తుంది అనమాట. ఇలాంటి టెక్నాలజీస్ ఎన్నో జపాన్లో వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే జపాన్ ఎప్పుడైనా కూడా ఆధునికతలో ప్రతి దేశం కంటే కూడా ముందుంటుంది. ఇప్పుడు ఈ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ ఏదైతే ఉందో అది స్టార్ట్ అవ్వడానికి ఇంకొంచెం టైం పట్టినప్పటికీ కూడా ఈ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ వల్ల ఎన్నో అంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే పనులు వేగవంతం అయిపోతాయి. ఏదన్నా మీరు ఒక విషయానికి సంబంధించి టైప్ చేస్తే మిల్లీ సెకండ్స్ సెకండ్స్ కాదు, మ్యాక్రో సెకండ్స్ కాదు, మిల్లీ లైక్ ఈ పైన కొట్టదు ఇట్లా అనేలోపు అంత తొందరగా డౌన్లోడ్ అయిపోతాయి, అంత తొందరగా మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మరి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటని తెలుసుకుందాం. టెక్నాలజీ ఇంత డెవలప్ అయిపోతుంది, ఇంత సడన్గా ఈ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని లిటిగేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంక్ ట్రాన్స్ఫర్స్లలో ఇలాంటి వాటిలలో ఏమైనా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి మనకి సోషల్ మీడియాలో ఈ యాక్టివిటీస్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. చాలామంది డౌన్లోడింగ్ ఎక్కువ చేసుకుంటుంటారు. అంటే డౌన్లోడ్ ఆప్షన్ ఇప్పుడు కొన్నిట్లో మనకు రాదు కాబట్టి, అదేవిధంగా డౌన్లోడ్ అనే సిస్టమ్ తక్కువ అయిపోతుంది కాబట్టి ఈ డౌన్లోడ్స్ ఏవైతే ఉన్నాయో అరే తొందరగా అయిపోతుంది, తొందరగా చూసి డిలీట్ చేయొచ్చు అంటే నెగిటివిటీ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కానీ జపాన్ తీసుకొచ్చే ఈ కొత్త సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ వల్ల జపాన్కే కాకుండా చాలా దేశాలకైతే బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఇది మనం ఫైవ్ జీ వాడుతున్నాం కదా, నార్మల్గా సిక్స్ జీ వస్తుంది, మహా అంటే సెవెన్ జీ వరకు ఆలోచించవచ్చు. బట్ ఈ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ ఎలా అంటే వాటికి బియాండ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో అందుకనే ఈ టెక్నాలజీ వస్తే మాత్రం జపాన్ ఇంకా అసలు తిరుగులేని దేశం అయిపోతుంది. బుల్లెట్ ట్రైన్స్ దగ్గర నుంచి బస్సెస్ దగ్గర వరకు ప్రతి ఒక్కటి నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. అంటే చాలామంది అంటారు అక్కడ కూడా చాలా మట్టుకి వాళ్ళు టైట్ టైట్గానే వెళ్తుండే, కాదు. స్పీడ్లో నేను కొన్ని వీడియోస్ చూస్తాం మనం ఇన్స్టాగ్రామ్లో, అదేవిధంగా ఫేస్బుక్లో ఒక ఫాస్ట్ ఫాస్టెస్ట్ బుల్లెట్ ట్రైన్ వాళ్ళే స్టార్ట్ చేశారు. ఆ ట్రైన్ పోతుంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో ట్రైన్ మాయమైపోతూ ఉంటుంది. మన మెట్రోస్, మన ట్రైన్స్, మన వందే భారత్తో ఎంత కంపేర్ చేసినప్పటికీ కూడా ఇవి hundred, one twenty, one seventy last, కానీ అది త్రీ హండ్రెడ్, టూ హండ్రెడ్ స్పీడ్లో పోతుంది. అంత స్పీడెస్ట్ టెక్నాలజీని వాళ్ళే స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఇంటర్నెట్లో కూడా వీళ్ళే కొత్తగా సంచలనంగా నిలవబోతున్నారు. మరి ఈ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ పైన మీరే మాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.